నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఈరోజు మనము చింతామణి ఆవుల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది. ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12 వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు, ఇంగ్లీష్ బ్రీడ్ ఆవులు, అలాగే హెచ్ఎఫ్ దూడలు, జెర్సీ దూడలు, ఇంగ్లీష్ బ్రీడ్ దూడలు, దాని తర్వాత ఎనుములు అండి. ఎనుములు వచ్చేసి కొద్దిపాటిగా వస్తాయి. దాని తర్వాత ఎద్దులు, కుర్రలు ఇలాంటివి కానీ కొద్దిపాటిగా అయితే వస్తాయి. ఎక్కువ వచ్చేసి హెచ్ఎఫ్, జెర్సీ అయితే ఎక్కువ వస్తుంటాయి. చూడొచ్చు, క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీతో ఉన్న జెర్సీ కానీ, హెచ్ఎఫ్ కానీ, డానిష్ కానీ, ఇంగ్లీష్ బ్రీడ్ ఆవులు కానీ ఎక్కువ వస్తుంటాయండి. ఇది అడ్రస్ కానీ చింతామణి, చిక్బలాపూర్ డిస్టిక్, కర్ణాటక స్టేట్ అండి. అయితే ఈ వారం సంతలోకి వెళ్ళి రేట్లు ఏమి చూద్దామండి.